నమస్కారం. నవంబర్ పద్నాలుగు నవంబర్ పద్నాలుగు అంటే మన భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు. ఆ రోజును మనం చిల్డ్రన్స్ డేగా జరుపుకుంటున్నాం. ఈ దేశ నిర్మాత అయిన నెహ్రూను గుర్తు చేసుకుంటూ ఆయన ఎంతటి దార్శనికుడు అన్నది ఆయన మాటల్లోనే చూద్దాం. పంతొమ్మిది అక్టోబర్ పంతొమ్మిది వందల యాభై రెండున మేఘాలయలోని షిల్లాంగులో ఒక పెద్ద బహిరంగ సభలో పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఉపన్యసించారు. ఆ ఉపన్యాసంలో అసలు దేశం అంటే ఏమిటి, అంకిత భావంతో పనిచేసే దేశ నాయకులు చేయాల్సిందేమిటి అన్నది ఆయన చెప్పకనే చెప్పారు. ఆయన ఉపన్యాసంలోని చిన్న భాగం నేను మీకు చదివి వినిపిస్తున్నాను, గమనించండి. దేశమంటే కొన్ని పర్వతాలు, కొన్ని నదులు, మైదానాలు, పొలాలు మాత్రమే కాదు. పెద్దవి చిన్నవి అయిన నగరాలు, పట్టణాలు, గ్రామాలు మాత్రమే కాదు. దేశమంటే ఇవన్నీ ఉంటాయి. కానీ దేశమంటే ఇవి మాత్రమే కాదు. దేశమంటే దేశంలో నివసిస్తున్న ప్రజలు. అందువల్ల నా భారతదేశంలో ఉన్న ప్రజలను నేను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాను. గతంలో ఉన్న ప్రజలను, ప్రస్తుతం ఉన్న ప్రజలను, వారి జీవితాలను చాలా లోతుగా అధ్యయనం చేస్తూ వచ్చాను. దేశమంతా విస్తృతంగా పర్యటిస్తూ వచ్చాను. ఉత్తరాన హిమాలయాల నుండి దక్షిణపు అంచు కన్యాకుమారి వరకు, అలాగే పశ్చిమాన ఉన్న మన సరిహద్దుల నుండి ఇటు తూర్పున ఉన్న సముద్ర తీరం వరకు ఉన్న మన ప్రజలు, లక్షలాది ప్రజలను కలిశాను. వాళ్ళ కళ్ళలోకి సూటిగా చూస్తూ వారి మనోభావాల్ని పసికట్టాను. వారి ఆశలేమిటి, ఆకాంక్షలేమిటి తెలుసుకున్నాను. వారు చెప్పేదేమిటో విన్నాను. వారు చెప్పలేకపోయిందేమిటో కూడా అంచనా వేసుకున్నాను. మొత్తానికి మొత్తంగా నా దేశ ప్రజల్ని కొంతలో కొంతవరకు అర్థం చేసుకోవటం ప్రారంభించాను. ఇది నాకు సంతోషాన్ని, సంతృప్తిని ఇచ్చే విషయం. ఈ ఉపన్యాసం చాలా సుదీర్ఘంగా ఉంది. అందులో ఒక చిన్న భాగం నేను ఇక్కడ మీకు చదివి వినిపించాను. అయితే ఆనాటి పండిట్ నెహ్రూ ఉపన్యాసం పూర్తి పాఠం Jawaharlal Nehru selected works second series వాల్యూమ్ ట్వంటీ పేజీ నెంబర్ మూడులో ప్రారంభమై కొనసాగింది. కావలసిన వాళ్ళు అందులో వెతుక్కోవచ్చు. ఇంకొక చిన్న తమాషా అయిన విషయం గుర్తు చేసుకుందాం. చాణుక్య అనే అతను ఆ రోజుల్లో బెంగాల్ నుండి వచ్చే పత్రికలో విరివిగా రాసేవాడు. నెహ్రూను, నెహ్రూ విధానాలను వాటిని తీవ్రంగా విమర్శిస్తూ ఉండేవాడు. ఉదాహరణకు మీకు రెండు మూడు వాక్యాలు వినిపిస్తాను. జవహర్లాల్ నెహ్రూ పట్ల పార్టీలో ఆరాధనాభావం పెరిగిపోతూ ఉంది. దీన్ని అరికట్టకపోతే ఆయన మరో సీజర్లా తయారయ్యే అవకాశం ఉంది. ఇది పార్టీ మనుగడకు ఎంత మాత్రం సరైంది కాదు అంటూ ఈ విధంగా చాణుక్య అనే అతను రాస్తుండేవాడు. ఇక్కడ తమాషా ఏమిటంటే చాణుక్య అనేవాడు ఎవ్వడూ లేడు, అది పండిట్ జవహర్లాల్ నెహ్రూయే. జనం ఇవి చదివి ఏమనుకునేవారంటే నెహ్రూ అంటే గిట్టని వారు ఎవరో తీవ్రంగా విమర్శిస్తున్నారు అని అనుకునేవారు. అసలు విషయం ఏమిటంటే చాణుక్య పేరుతో ఆ బెంగాల్ నుండి వచ్చే పత్రికకు నెహ్రూయే స్వయంగా వ్యాసాలు రాసేవారు. అందులో తను చేస్తున్న కొన్ని పొరపాట్లు, తన విధానాలు అన్నిటినీ తీవ్రంగా విమర్శించుకుంటూ ఉండేవాడు. అంటే ఏమిటి అంటే నెహ్రూ పట్ల ఆరాధనాభావం పెరిగిపోవటం కాదు, ఆయన తప్పిదాల్ని కూడా మనం బయట పెట్టాలి అని ఆయనకు ఆయనే చెప్తూ ఉండేవాడు. ప్రఖ్యాత కార్టూనిస్ట్ శంకర్ ఉండేవాడు. శంకర్స్ వీక్లీ చాలా పాపులర్. ఆ శంకర్ వచ్చినప్పుడు ఆయనను దగ్గరికి తీసుకొని భుజం మీద చేయి వేసి, శంకర్ నువ్వు ఏమాత్రం వెనుకాడకు, మేము నా ప్రభుత్వం చేస్తున్న పనుల్ని సహేతుకంగా విమర్శిస్తూ ఉండు అని తనే స్వయంగా శంకర్కు చెప్తుండేవాడు. అది కాకుండా ఈ చాణుక్య పేరుతో వ్యాసాలు రాస్తుండేవాడు. ఇది ఎందుకు గుర్తు చేసుకోవాల్సి వస్తుంది అంటే అసలు సమకాలీనంలో మనకు ఇలాంటి నాయకులు ఉన్నారా? ఆయన మంచి పనులు, ఆయనే దార్శనికుడు, క్రాంతిదర్శి, వైజ్ఞానిక పరిశోధనాశాలలన్నీ ఏర్పరిచి దేశాన్ని వైజ్ఞానికంగా ముందుకు తీసుకుపోవాలని కలలుగన్నవాడు. ఈ ప్రపంచానికి సైంటిఫిక్ టెంపర్ అనే పదం కాయిన్ చేసి అందించిన వాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూయే. అంతేకాదు, దేశం ఉజ్వలమైన భవిష్యత్తులోకి పోవాలంటే ప్రజల్లో సైంటిఫిక్ టెంపర్మెంట్ పెరగాల్సిన అవసరం ఉంది అని గట్టిగా నొక్కి చెప్తుండేవాడు. ఆయన ప్రతి ఉపన్యాసంలోనూ ఆ విషయం స్పష్టంగా మనకు కనబడుతుండేది. అది కాకుండా తనను తాను విమర్శించుకుంటూ తన తప్పిదాల్ని తనే బయట పెట్టుకుంటూ వ్యాసాలు రాయటం అనేది మరి అది ఎంత ఔన్నత్యం ఉన్నవాడైతే ఆ పని చేయగలడు. సమకాలీనంలో అలాంటి నాయకులు మనకెక్కడన్నా కనిపిస్తున్నారా? ఒక చిన్నపాటి విమర్శ చేస్తే అరెస్టులు, జైళ్ళు, చంపటాలు, మర్డర్లు, హత్యలు జరుగుతున్నాయే. అలాంటిది మరి అంతటి దార్శనికుడై ఉండి అలాంటి పనులు ఆ రోజుల్లో ఆయన చేయగలిగాడు. అందువల్ల ఆయనకుండే గొప్పతనాన్ని ఎవ్వడూ తగ్గించలేడు. కావాలని ఆయనను తగ్గించి మాట్లాడి పొరపాట్లన్నీ ఆయనకు అంటగట్టి కాలం గడుపుతున్న ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వము ఆత్మవిమర్శ చేసుకోవాలి. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఆత్మవిమర్శ చేసుకోగలవాడైనందువల్లనే నెహ్రూ తన మీద తనే వ్యాసాలు రాసుకున్నాడు. కార్టూనిస్టులను, జర్నలిస్టులను నిరభ్యంతరంగా మా ప్రభుత్వ విధానాలను విమర్శిస్తూ ఉండండి స్వయంగా ఆయనే చెప్పేవాడు. సో అలాంటి నాయకులు భవిష్యత్తులో మనకు మళ్ళీ వస్తారా రాదా అనేది అనుమానాస్పదంగా ఉన్నా కూడా మనం ఆశించటంలో తప్పులేదు. మన ప్రజల్లోంచి మనమే చైతన్యవంతులై సైంటిఫిక్ టెంపర్ను పెంపొందించుకొని ఈ దేశాన్ని ఉజ్వల భవిష్యత్తులోకి తీసుకుపోయే యువతరం తప్పకుండా వస్తుంది అని ఆశిద్దాం. ఆ కృషిలో మనం చేయగలిగిన పని మనం కొంత చేస్తూ ఉందాం. అన్ని రకాలుగా మనం ఆ పని కొనసాగిస్తూనే ఉందాం. నెహ్రూ చూపిన మార్గాన్ని మనం తీసుకొని దాన్ని ముందుకు తీసుకుపోదాం. Thank you. సెలవు.